నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Weaves by Madhuri, Vasanth Nagar, sorry KPHB.
KPHB ma'am.
ఇప్పుడు అంటే తన ఓన్ ఫ్లాట్లోనే ఒక స్టోర్ లాగా లాంచ్ చేసేసింది కాబట్టి ఇక్కడే అన్నీ ఉంటాయండి హాయిగా. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫోరం మాల్కి పక్కనే ఉంది, లూలు మాల్కి పక్కనే ఉంది. చీరలతో పాటు ఆ షాపింగ్ లేకపోతే సినిమాలో చూసుకుని కూడా వెళ్ళిపోవచ్చు. <laughs> సరే, ఇంక ఈరోజు మనం నీ నుంచి అంటే చాలా వరకు హ్యాండ్లూమ్ వస్తూ ఉంటాయి కదా, మరి ఈ రోజు ఏం చూపిస్తున్నాం?
Handloom వస్తుంది మ్యామ్. ఈరోజు మన హ్యాండ్లూమ్ టస్సర్ చూద్దాం.
టస్సర్స్. టస్సర్
టస్సర్స్లో checks tussars, block print tussars రెండు ఉన్నాయి.
ఏంటో ఎన్ని వచ్చినా ఈ టస్సర్స్కి క్రేజ్ నడుస్తూనే ఉంటుంది అంతే.
ఇవి ఫ్యాబ్రిక్ మెయిన్ మ్యామ్, అంటే చాలా లైట్ వెయిట్, కంఫర్టబుల్ ఉంటాయి, మన్నుతాయి.
మన్నుతాయి కూడా.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు, స్వెట్టింగ్ అలా ఏమి ఉండదు కదా వీటికి.
అవును, ఉండదు. ప్లస్ ఈ సమ్మర్లో కూడా మీకు హాయ్ అండి, చక్కగా మంచిగా 10 to 6 job చేసే వాళ్ళకి చాలా బాగుంటాయి.
హాయిగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటాయి, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్.
మళ్ళీ ఇక్కడ కమెంట్ పెట్టకండి, మేము డైలీ వేర్కి 6,000 పెట్టుకోను 7,000 పెట్టుకోను అని అనొద్దు. అంటే కొంతమంది కొంటూ ఉంటారు డైలీ వేర్. నేను కూడా జాబ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా 2 నుంచి 3,000 అలా తీసుకునేదండి, 4,000.
అవును మ్యామ్.
ఎందుకనంటే మన్నకు ఉంటుంది, చూసిన లుక్ బాగుంటుంది. మనం ఒక 10 చీరలు పెట్టుకుంటే 7-8 నెలల పాటు 10 రోజులు అది కట్టుకుని వెళ్ళిపోవటం
ఈవెన్ మనకి అంటే ఇప్పుడు పూజలు అలా ఉంటాయి కదా మ్యామ్, జనరల్గా శ్రీరామనవమిలో కళ్యాణంలో అట్లా కూర్చోవాలనుకున్నప్పుడు కూడా ఇవేంటంటే ఎంతసేపు పూజలో కూర్చున్నా మనకు కంఫర్ట్ అనిపిస్తుంది మెయిన్.
కంఫర్ట్ అనిపిస్తాయి. అలా కూడా పోనీ తను డివోషనల్గా అలా పెడుతుంది, పోనీ అలా చూసుకున్నా కూడా బాగుంటాయి. ఇంకా ఈ టస్సర్స్ గురించి మనం చెప్పక్కర్లేదు, టస్సర్స్ ఎప్పుడూ బాగుంటాయండి.
ఎప్పుడు
మీ అందరి కోసం pure handloom tussar sarees, checks నుంచి హ్యాండ్ పెయింట్స్ ఇవన్నీ ఉన్నాయి. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. మాదిరి మనం స్టార్ట్ చేసేద్దాం.
ఓకే. ఫస్ట్ వన్ వచ్చేసి మంచి onion pink and grey shade ma'am. ఇది చెక్స్ టస్సర్.
చెక్స్ వస్తుంది,
చెక్స్లో ఏంటంటే రేషం కలుస్తుంది కాబట్టి కొంచెం కాస్ట్ పెరుగుతాయి అన్నమాట బ్లాక్ ప్రింట్ కంటే.
అంటే పట్టుదారం లాంటిది యూజ్ చేస్తారు కదా.
యూజ్ చేస్తారు. బ్లౌజ్ కూడా ఏంటంటే ఇలా చెక్స్ వచ్చేటప్పటికి గ్రాండ్గా అనిపిస్తుంది లుక్ వైజ్.
ఓకే,
ఇది వచ్చేసి మంచి onion pink and grey shade. ఇది ఏంటంటే కొంచెం రెగ్యులర్ కలర్ కాదు కాంబినేషన్స్.
అచ్చా, ఓకే.
ఇవి చెక్స్ వచ్చి 7000.
చూస్తూ ఉండండి, నేను నెక్స్ట్ మళ్ళీ శారీస్ మీకు చూపిస్తాను. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి. ఒకటి నేను మీకు రుచిగా చూపించాను, మిగిలినవన్నీ కూడా కంటిన్యూగా చూపిస్తాను. చెక్స్లో ఈ కలర్ కొత్తగా ఉంది కదా, చాలా బాగుంది అసలు.
ఇది బాగుంది మ్యామ్, చాలా బాగుంది. ఇది ఏంటంటే మంచి గ్రీన్కి లిలాక్ షేడ్,
అది కూడా ఏంటో షైనింగ్ ఉంది, చాలా బాగుంది.
షైనింగ్
ఈ లైలా కలర్ ఏదో సాఫ్ట్గా లేకుండా డబుల్ షేడ్ షైనింగ్గా.
షైనింగ్ వచ్చేస్తుంది. అవును మ్యామ్,
అసలు నువ్వు నచ్చిన చీరలు రెండు కావాలన్నాను కదా, దీని మీద ఆగుతుంది కానీ గ్రీన్లు ఎక్కువ ఉన్నాయి నాకు, అందుకు కొంచెం ఆలోచిస్తున్నా.
గ్రీన్స్ ఎక్కువ.
నేను తీసుకున్నది కూడా మీకు చూపిస్తానండి. ఈసారి నేను చేయమనుకుంటున్నానంటే మాదిరి ఎవరి దగ్గర కొన్నా కూడా కట్టుకుని చెప్పడం కాకుండా వీక్ ఒక్కసారి, నేను వీక్లో 2-3 కొంటూ ఉంటాను కదా, ఒక పర్సనల్ వీడియో చేద్దాం.
అవును,
ఇది మాధురి దగ్గర కొన్నా, ఇది ఇక్కడ కొన్నాను, ఇది ఎందుకు కొన్నాను, ఇది ఎందుకు నచ్చింది. అప్పుడు ఏంటంటే నేను తీసుకున్నది కూడా చాలా, అసలు నేను నా ఒంటి పైన ఉన్న ప్రతి చీర కూడా నేను ఏ షూట్కి వెళ్తే అక్కడ కొనుక్కుంటానండి.
ఓకే, అవును అవును
ఇంకా దాటి ఇంకెక్కడికి పోను. ఇంకా ఇదైతే నేను రంగువర్షాల కొన్నాను, ఇది కొంటే మాధురి దగ్గర, నేను లెనిన్ అయితే నీ దగ్గర ఎందుకు కొన్నాను.
అవును.
మోడల్ సిల్క్ అయితే అసలు
లెనిన్ అది మట్కా సిల్క్ చాలా తీసుకున్నారు. మోడల్ సిల్క్
మట్కా సిల్క్ అయితే రెడ్ గ్రీన్ అమెరికాలో కట్టేశాను, చాలా బాగా. అసలు వీడియోలో కూడా మీరు చూసారు. ఇక మోడల్ సిల్క్ అయితేనంటే నీకు వీలైతే తెప్పించమ్మా, ఒకటి ఉందంట, అది నేను తీసుకుని మీకు చూపిస్తానండి, వీలైతే కట్టుకుని చూపిస్తాను.
తెప్పిస్తాను మ్యామ్.
మన ఏజ్ వాళ్ళకి ముఖ్యంగా 50 to 60 లోపు అయితే క్లాసు క్లాసు ఫ్యాబ్రిక్స్. మా కోడలు అయితే ఎంత బాగుందో తెలుసా శారీ.
అవును.
ఏంటత్తయ్య ఇలా ఉంది ఫ్యాబ్రిక్ అంది, తీసుకోమా బ్లూ శారీ తీసుకున్నాం ఆ రోజు మనం, అందుకే వెంటనే నీకు మెసేజ్ పెట్టా నాకు ఇందులో శారీస్ కావాలని.
అవును. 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 నేను అదే అన్నాను.
ఆ చీరలు కూడా అంటే నేను ఎక్కడ తీసుకున్నా ఒక వీడియో ఖచ్చితంగా రిలీజ్ చేస్తానండి, వీలైతే ఇందులో చెప్తూ ఉంటాను, ఒకటి రిలీజ్ చేస్తాను.
అవును.
మనం రేట్ చెప్పలేదు సార్.
7000 మ్యామ్ ఇది.
7000 చెక్స్ తోటి వచ్చింది 7.
చెక్స్ 7000. ఇది హ్యాండ్ పెయింట్ మ్యామ్.
ఇది కూడా చాలా బాగుంది, ఎంత బాగుంది అసలు.
ప్యూర్ టస్సర్ మీద మంచి బ్లూస్, పల్లెటూరు థీము.
అంటే పల్లెటూరు థీమ్ స్టైల్లో ఇచ్చారు.
ఇది మొత్తం బ్లూస్ ఎక్కువ ఉన్నాయి మ్యామ్.
అన్నీ కూడా సిల్క్ మార్క్ అండి.
విత్ సిల్క్ మార్కే ఉంటాయి మ్యామ్ అన్ని.
బ్లౌజ్ ఇలా వచ్చింది, బాగుంది, చాలా బాగుంది.
ఇది గ్రే షేడ్లో బ్లౌజ్ వచ్చింది. మొత్తం హ్యాండ్ పెయింట్.
ఎంత ఉందమ్మా ఇది?
ఇది 7000 మ్యామ్, హ్యాండ్ పెయింట్ కాబట్టి.
7 హ్యాండ్.
నెక్స్ట్ బీజ్ and grey,
అంటే ఒరిజినల్ టస్సర్ కలర్తో పాటు blue, అలా మూడు కలర్స్ చాలా బాగుంది.
grey blue చాలా బాగుంది హ్యాండ్ పెయింట్ మ్యామ్.
హ్యాండ్ పెయింట్ ఎంతవరకు ఉంటుందమ్మా?
ఇది కూడా 7000.
7000. చాలా బాగున్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇంకా మాధురి గురించి మీ అందరికీ తెలిసిందే, నేను ప్రత్యేకంగా అమ్మాయి గురించి చెప్పక్కర్లేదు. Pure handloom tussar saris, ధర మీకు నచ్చితే మీరు హాయిగా తీసేసుకోవచ్చు.
ఇది కూడా హ్యాండ్ పెయింట్ మ్యామ్.
ఇది కూడా చాలా బ్లూ మంచి హైలైట్ చేస్తుంది గ్రీన్ కదా.
మంచి ఇది మన మూంగ్ కలర్, మనం పెసర కలర్ అంటాం కదా మ్యామ్,
అలా అని రెగ్యులర్ పెసరు అలా కూడా లేవు, ఏంటో డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ అవి కూడా.
అలా కూడా డార్క్ కాదు, కొంచెం డిఫరెంట్ షేడ్.
ఫ్యాబ్రిక్ కూడా భలే మెరుస్తూ క్వాలిటీ చాలా బాగుంది, చాలా క్లాస్ ఉందమ్మా.
అవును మ్యామ్. ఇది బ్లూ కలర్ బ్లౌజ్
అంటే కొంచెం మీరు కట్టకళ్ళు గ్రీన్ అనుకుంటే కూడా పెట్టుకోవచ్చు.
చాలా 7000.
7000. నువ్వు ధర చెప్పేస్తూ నేను చాలా రోజులు చీరలు దగ్గర ఉండి చూడడం కదా, నేను చీరలో పడిపోతున్నాను, రేట్లు చెప్పట్లేదు.
అవును. ఇది చెక్స్ ప్లస్ హ్యాండ్ పెయింట్ మ్యామ్.
బాగుంది ఇది కూడా చాలా.
ఇది పిచ్వై ప్యాటర్న్,
పిచ్చిపోయి స్టైల్లో వచ్చింది మనకి. ఇక్కడ మిడిల్లో ఇదంతా పళ్ళు కూడా రిచ్గా ఎక్కువ ఇచ్చారు.
రిచ్గా ఇచ్చారు. ఇదంతా చెక్స్ వచ్చి మళ్ళీ పిచ్వై డిజైన్ వచ్చింది.
బ్లౌజ్ బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది.
హ్యాండ్ పెయింట్ బ్లౌజ్
ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు టెంపుల్కి వెళ్ళినప్పుడు అలా కట్టుకుంటే చాలా బాగుంది, చాలా డీసెంట్గా ఉంటుందండి.
డీసెంట్గా ఉంటాయి. చెక్స్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా 7000. ఇది కూడా చెక్స్ మ్యామ్, మంచి గ్రే కలర్, దీనికి ఇలా మంచి మెరూన్ కాంబినేషన్ వచ్చింది.
నెక్స్ట్ మంచి యాష్ కలర్, బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది కూడా హ్యాండ్ పెయింట్ మ్యామ్ చెక్స్లో,
అసలు ప్రతిదీ కలర్స్ ఎలా ఉన్నాయంటే కొంచెం కొత్తగా అలా ఉన్నాయి మనకి.
కొత్తగా డిఫరెంట్ కాంబినేషన్స్.
ఇది రెగ్యులర్ కలర్స్ లా కాకుండా కొత్తగా ఉన్నాయండి. ఇది తయారు చేసే వాళ్ళకి కూడా తెలిసిపోయిందేమో ఇక్కడ మనం తెలుగు వాళ్ళు ఎక్కువ కొంటున్నాం అని.
అదే పనిగా మార్పిచ్చాను మ్యామ్ నేనే. 2 మినిట్స్ టైం ఇచ్చి మార్పిచ్చాను.
చాలా బాగుంది ఇది కూడా, చాలా బాగా నచ్చింది నాకు.
Yellow and beige ma'am. దీనికి స్కై బ్లూ కాంబినేషన్ వచ్చింది.
ఇవన్నీ 7000 అండి.
7000 మ్యామ్.
కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇవి చక్కగా ఏంటంటే షైనింగ్ ఉంది, మంచి షైనింగ్ తోటి మెరుస్తూ పట్టున్నట్టుగా చాలా బాగుంది.
షైనింగ్ చాలా బాగుంది.
ఫైనల్ గా ఏంటంటే ఇవన్నీ సిల్క్ మార్క్ తోటి వస్తాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ధర మీకు నచ్చితే హాయిగా తీసేసుకోవచ్చు.
తీసుకో 7000.
ఈ వాటి ఎందుకు అంటున్నానంటే ధర అన్నది మీ ఇష్టం కాబట్టి, క్వాలిటీ వరకు నా ఇష్టం.
అవును.
ఇది కూడా నాకు బాగా నచ్చింది కదా, చాలా బాగుంది.
ఇది మంచి ఆలివ్ గ్రీన్కి పర్పుల్ కాంబినేషన్ మ్యామ్.
ఇదే ఇక్కడ చూడండి దారాలు అవి ఎంత బాగా తెలుస్తున్నాయి, ఎంత బాగుందో క్వాలిటీ. క్వాలిటీ చాలా బాగుంది.
చాలా మనం బర్న్ టెస్ట్ చేసుకోవచ్చు మ్యామ్. అంటే జనరల్గా సిల్క్ ఎక్కడైనా మనం ఈ మూలలో వచ్చే దారాలు కట్ చేసి కాలిస్తే పౌడర్ లాగా ఇంకా అయిపోవాలి, ఏం మిగలకూడదు, డస్ట్ లాగా అయిపోవాలి. అది ప్యూర్ అనమాట. అది కాకుండా కొంచెం బంకలాగా అలా వస్తే పాలిస్టర్ మిక్స్ అన్నమాట. బర్న్ టెస్ట్ అంటాం సిల్క్కి.
అలా కూడా టెస్ట్ చేయొచ్చు. అంటే అలా అని ఇప్పుడు ఇది పీకేసి కాదు
కాదు, జనరల్గా ఈ కార్నర్స్ ఎవరైనా డౌట్ ఉన్న వాళ్ళకి
అంటే సాధారణంగా అలా డౌట్ అంటే కొంచెం కాస్ట్లీకి వెళ్ళినప్పుడు
మరి 20,000 25,000 ఆ శారీస్లో అయితే పక్క టెస్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల నేను పట్టు చీరలు షూట్ చేసినప్పుడు కూడా మాదిరి టెస్ట్ చేసుకోవచ్చు అని చెప్తారు. ఎందుకంటే 2 lakhs sari తీసుకున్నప్పుడు 1.5 దాకా తీసుకున్నప్పుడు టెస్ట్ చేసుకోవచ్చు, రిటర్న్ వాల్యూ కూడా ఇస్తామని చెప్తున్నారు ఇప్పుడు.
అవును టెస్ట్ చేసుకోవాలి చేసుకోవాలి. ఇప్పుడు వాటికి కూడా ల్యాబ్స్ వచ్చాయి, హైదరాబాద్లో కూడా ల్యాబ్ టెస్టింగ్స్ వచ్చాయి, చేసుకోవచ్చు.
అలా వచ్చాయి. ప్లస్ మళ్ళీ కూడా రిటర్న్ వాల్యూ చాలా కాలానికి మనం వింటున్నాం.
రిటర్న్
ఒకప్పుడు వెంకటగిరి చీరలు, వెంకటగిరి వాటికి వచ్చేది, తర్వాత పోయింది, సెమీలు అవి దిగిపోయి మొత్తం.
అవును
నిజంగా యూట్యూబ్ మంచి చేస్తుంది, చెడు చేస్తుంది అని కూడా చెప్పచ్చు.
అంతే మ్యామ్,
మంచి తీసుకుంటే మాత్రం చాలా వరకు మనకు ప్యూర్ దొరుకుతున్నాయండి. చాలా షాప్స్ లో కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేయడం కూడా జరుగుతుంది.
క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు మ్యామ్ ఇప్పుడు బాగా.
ఇది కూడా బాగుంది. ఇది చాలా క్లాస్,
ఇది కొత్త కలర్, బీచ్కి మంచి గ్రే వచ్చి ఇది డిఫరెంట్ కాంబినేషన్, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఆ పెయింట్ కూడా చాలా చక్కగా చేశారు.
చాలా బాగుంది మ్యామ్.
కలర్ బాగుందండి, అది
ఇది 7,000. ఇది వచ్చేసి మనకి శారీ ప్లెయిన్ ఉంటుంది,
సింపుల్, ఇంకేది వర్క్ అట్లా లేకుండా.
బ్లౌజ్ మాత్రం కలంకారీ హ్యాండ్ పెయింట్
ఓహో అక్క, అదే నేను అనుకున్నా ఏంటి చీర పెద్ద హైలైట్ చీరది ఇలా ఉంది ఏంటి అని.
ఇలా ఉంటుంది ఈ కలర్
అది దీనికి మీరు ఏదైనా వర్క్ హైలైట్ చేసుకోవచ్చా?
హైలైట్ చేసుకోవచ్చు. నేను లాస్ట్ టైం ఒక కస్టమర్కి చేయించాను మ్యామ్, ఇదంతా ఇలా థ్రెడ్ పాపప్ వర్క్ చేయించామన్నమాట, బాగా వచ్చింది.
అదే దానిపైన చక్కగా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
ఇది 7,000.
7000. ఏదైనా ధర మారినప్పుడు నువ్వు చెప్పు. నాకు ఇదిగో ఇది బాగా నచ్చిందండి.
ఇదైతే మన ఐస్ క్రీమ్ గ్రీన్, ఇది పిస్తా గ్రీన్,
ఎందుకనంటే దీన్ని ఏమంటారు, పిస్తా గ్రీన్. పిస్తా గ్రీన్ అని కూడా పూర్తిగా మనం ఐస్ క్రీమ్ తింటూ ఉంటాము, ఐస్ క్రీమ్ గ్రీన్.
ఐస్ క్రీమ్ కలరే మ్యామ్.
ఈ లావెండర్ ఇచ్చేటప్పటికి అదొక రకమైన కలర్, చాలా బాగుందండి శారీ.
చాలా బాగుంది మ్యామ్ ఇదైతే కలర్
మీకు వీడియోలో మరి ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ, ఎందుకంటే ఒక్కొక్కసారి కలర్స్ లైట్స్ వలన బ్రైట్ లైట్ అలా కనబడుతూ ఉంటాయి.
చాలా అవ్వచ్చు,
సో మీరు వెళ్ళిన ఒరిజినల్ పిక్ పెట్టమని మామూలుగా మీరు తీసి పెట్టండి, అలా తీసుకోండి.
పెడతాను, చాలా బాగుంది.
ఇది చాలా బాగా నచ్చింది నాకు చీర, బాగుంది.
ఇది కూడా 7,000.
ఇవన్నీ 7000 వస్తాయి చెక్స్ తోటి. ఏదైనా ధర మారితే మీకు చెప్తాను
చెక్స్. ఇది కూడా చూసాను, మెహందీ గ్రీన్ మ్యామ్,
కాదా. మెహందీ గ్రీన్ కి మళ్ళీ ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. మెరూన్ షేడ్,
మరీ రస్ట్ కలర్ కాదండి, ఇది ఒక రకమైన డిఫరెంట్ కలర్ ఇది.
డిఫరెంట్ మెరూన్, మన ఒరిజినల్ గ్రేప్ వైన్ అంటాం కదా చూసారా మ్యామ్, ఆ కలర్
అలా ఉంది. కరెక్ట్. మనకి గ్రేప్ పైన మరీ పండిపోయిన గ్రేప్ లా కాకుండా ఒక రకమైన డిఫరెంట్,
గ్రేప్ వైన్, ఆ కలర్ ఇప్పుడు బాగుంది.
చాలా బాగుంది.
7,000.
నేను ఏంటంటే చేదస్తం అనుకున్నా చీరలు చూపించుకుంటూ కబుర్లు చెప్పామని మీరు తిట్టుకున్నా సరే మన సబ్స్క్రైబర్లు చెప్తున్నాను, తెలుసుకుంటాను.
అవును,
ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్తూ ఉంటుంది, ఈ అమ్మాయి లేదా ఇంకొకరు ఇంకొక దాంట్లో పట్టున్న వాళ్ళు ఎక్స్పర్ట్ ఉంటారు, ఇంకొకరు ఇంకొక దాంట్లో ఉంటారు.
ఎక్స్పర్ట్ ఉంటారు. అవును,
అందుకోసం ఏంటంటే కొంత తెలుసుకుంటూ ఉంటే దాని గురించి ఒక చీర 5,000 పెట్టుకుంటున్నా అసలు దాని వెనకాల ఏముందని తెలుసుకోవడం బాగుంటుంది అని.
ఆలోచించాను. అవును
ఏదో కొనేసుకోకూడదు కదండి.
అవును. ఇది బ్లాక్, అది హ్యాండ్
ఇది కూడా చాలా బాగుంది. అది హ్యాండ్ పెయింట్ వస్తుందా? కానీ ఇది కూడా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ ఎలిఫెంట్ గ్రే అనొచ్చు, లేదా స్లేట్ బ్లాక్
ఇది ఎలిఫెంట్ కలర్ అలా రావచ్చు, స్లేట్ అలా కూడా రావచ్చు. దీనికి మంచి లోటస్ పింక్ వచ్చింది.
పింక్ ఇచ్చారు, Lotus pink.
ఇది ఎప్పుడూ బాగుంటుంది కలర్.
ఇది కూడా 7,000.
7,000 అది. My favourite colour yellow. మళ్ళీ ఇంకా నా అభిమానులే నన్ను తిడతారని నేను ఆగాలి కానీ నిజంగా ఈ చీర అయితే పక్కన పెడదాం అనుకున్నా, అంత బాగా నచ్చింది.
Yellow and maroon, yellow and maroon చాలా బాగుంటుంది.
అంటే ఎల్లోకి ఇచ్చిన ఈ కలర్ హైలైట్ అయింది, అది నేను
బ్లౌజ్ కూడా మీకు. అవును అవును మ్యామ్, ఇది కలర్.
చాలా బాగుంది, మంచి కలర్ అండి.
అవును, ఇది కూడా 7.
తర్వాత నాకు వైట్లో ఇది బాగా నచ్చింది.
ఇది బ్లాక్ ప్రింట్ మ్యామ్, ఇది చెక్స్ కాదు.
చెక్స్ కాదు,
ఇది మంచి ట్విన్ ఫ్లవర్స్ మోటివ్స్ అనమాట.
అంటే ఇలా ఇలా బ్లాక్ ప్రింట్స్ చేసుకుంటూ వెళ్ళిపోతారు.
బ్లాక్స్ ఇవి జంట పూలు అంటాం కదా అలా. దీనికి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది మ్యామ్ ఇదైతే.
ఇది కూడా చాలా బాగుంది సారీ. ఇలా పర్ల్స్ వేసుకుంటే సరిపోతుందండి, మనం ఇలా వెళ్ళొచ్చు. ఎంత బాగుందో సారీ, సింపుల్ అండ్ క్లాస్ ఉంది కదమ్మా, బాగా నచ్చింది.
చాలా బాగుంటుంది ఇదైతే. అవును
పక్కన పెట్టమంటావా మరి చీర?
పెట్టుకోండి మీరు కడితే ఇట్లాంటి 10 తెప్పియచ్చు మేడం, ప్రాబ్లం లేదు.
చాలా బాగా నచ్చింది. షూటింగ్లకి చాలా బాగుంది సారీ. ఇలా సింపుల్గా రెడీ అయితే చాలండి, చాలా బాగుంది.
అవును, ఇవి Block print 5600.
5600.
ఇది కూడా చూసారా, ఇది పటోలా టైప్ ప్రింట్ అనమాట.
నెక్స్ట్
యూనిక్ డిజైన్ ఇదంతా కొంచెం. అంటే నేను ఓల్డ్ డిజైన్స్ వద్దు అని చెప్పేసి మళ్ళీ కొత్త చేపించాను.
కొంచెం కొత్తగా ఉంది. ఎప్పుడు రెగ్యులర్గా మన కలంకారీ అలా వస్తున్నాయి కదా, బాగుందండి పటోలు.
అలా వస్తున్నాయి అందుకే వద్దు.
ఇదంతా పట్టుదారాలు ఇలాగే ఉంచుతారే.
అలాగే ఉంచేసాను మ్యామ్. ఫినిషింగ్ అంటే కొంతమంది టాజిల్స్ ఇష్టపడతారు, ఇష్టపడతారు, చేసుకోవచ్చు.
ఇది మళ్ళీ మీరు అలా చేసుకోవచ్చు కూడా చక్కగా.
బ్లౌజ్ ఇలా వచ్చింది.
మీకు నచ్చితే ఇవి ఎంత ఉంటాయమ్మా?
ఇది 5600,
5600, 5600 రూపాయలు అండి.
600.
Pure handloom tussar sarees with silk mark.
ఇది కూడా బ్లాక్ ప్రింట్ మంచి గ్రీన్కి బ్లాక్. ఇది మన చెస్ బోర్డ్ టైప్లో చెక్స్ వచ్చింది.
Chess board లో ఇచ్చినట్టుగా ఇచ్చి మళ్ళీ ఎలిఫెంట్ గ్రే వచ్చింది కదా, బ్లాకా
ఎలిఫెంట్ గ్రే బ్లాక్ కిందకి వస్తుంది కొంచెం జెడ్ బ్లాకే.
అవునా?
దీని బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చాడు స్లీవ్స్కి చెక్స్.
చాలా బాగుంది.
మనకు కొంచెం ఓపిక ఉంటే ఇక్కడ ఏదైనా పెయింట్ కూడా వేయించుకోవచ్చు. అంటే అలా ఎంటీగా వద్దు అనుకునే వాళ్ళకి, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఇలా అయినా పెట్టేసుకోవచ్చు, యూనిక్గా ఉంటుంది.
అంటే ఏదైనా పెయింట్ లాగా లేదు, అలా కట్టుకున్నా యూనిక్గా ఉంది, బాగుంది కదా. ఈ రోజు అన్ని కూడా మొత్తం టస్సరేనండి, అందుకోసం మీరు వీడియోని స్కిప్ చేసేయండి. నెక్స్ట్ సారీ ఇది కూడా చాలా బాగుందమ్మా.
ఇది కూడా బాగుంటుంది నాకు. బీచ్ ఇది బ్లాక్, ఇది సేమ్ మమ్మీ తీసుకుంది పింక్ అండ్ బ్లాక్, యుఎస్ లో కట్టుకున్నారు.
మామూలుగా లేదు అసలు. విచిత్రం ఏమిటంటే షూటింగ్ చేసి నేను కొనేసుకుంటూ ఉంటాను, చీరలు పట్టుకొచ్చి నువ్వు చేసుకుంటూ ఉంటావు.
ఇప్పుడు నేను ఇది కూడా అలాగే ఉంచుకున్నాను మ్యామ్.
అదే అంటున్నా, మేమిద్దరం కలకత్తా వెళ్ళి సేలు కొనుక్కోవడం లేవు, ఇది నాకు ఇది నేను అని అనుకోవడమే సరిపోయిందండి.
ఇది ప్యూర్ సిల్క్. షాపింగ్ చేస్తా.
అలా ఇంచుమించు నేను ఒక 20,000 షాపింగ్, ఆ అమ్మాయి సగం అమ్మడం కంటే కూడా మా అమ్మకి మా చెల్లికి ఇదే సరిపోయింది. ఆడవాళ్ళం చీరల లవర్స్. కానీ చాలా ఈ టస్సర్ కలర్ క్లాస్ లుక్ ఇచ్చింది అమ్మలో.
కట్టుకుంటే చాలా వేస్తుంది. అవును మ్యామ్. అసలు ఈ బ్లాక్ బ్లౌజ్ వేస్తే మ్యామ్ ఇంకా అసలు చెప్పే పని లేదు, హైలైట్ అవుతుంది.
చాలా బాగుందండి. ఈ రెండు వైట్ బాగున్నాయి, అది బాగుంది, ఇది కూడా బాగుంది.
బాగుంది.
అంటే మిగతా బాగాలేదని కాదు, మీకు ఒకవేళ వైట్ లేదు అని అనుకుంటే మీరు అలా వైట్ కూడా కాదు, అది మనకి టస్సర్ అలా వస్తుంది.
ఈ కాంబినేషన్స్ తీసుకోవచ్చు. పీచ్ కలర్ అంటాము. ఇది మంచి ఎల్లోకి ఇది మెహందీ రెడ్,
కూడా బాగుంది, చాలా బాగుంది. ఇది బ్లాక్ ప్రింట్ వస్తుంది కదా.
ఇది బ్లాక్ ప్రింట్.
మళ్ళీ నీ నుంచి ఒక కొత్త శారీస్ గురించి తెలుసుకోవాలి, మంచి ప్లాన్ చేయి. మనం ట్రిప్ వెళ్ళాలి, ముంగాసులు
ముంగా సిల్క్ వెళ్దాం మ్యామ్. గౌహటి నుంచి ఒక 40 కిలోమీటర్స్ దూరంలో మొత్తం వీవర్స్ విలేజ్ ఉంది. దాని గురించి ఇప్పుడు స్టడీ చేస్తున్నాం.
చెయ్యి చేస్తే అమ్మవారి దర్శనం, ఆ విశేషాలతో పాటు మాధురితో నా ప్రయాణం ఒక స్టోరీ మీకు పెడతానండి.
వెళ్దాం నెక్స్ట్.
ఎందుకంటే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
అవును,
రాజస్థాన్ మనం వెళ్ళామంటే ఎన్ని వ్యయ ప్రయాసాలు కోర్చి వెళ్ళామండి.
ఎన్ని
సాధారణంగా నిజంగా చెప్పాలంటే అందులో మేము మా సొంత ఖర్చే కానీ చీరల వ్యాపారంలో మిగిలింది ఏమీ లేదు.
ఏమీ లేదు. అవును మ్యామ్, అంతే.
అంటే తనకి, నాకు కాదు. అంటే పెద్ద పెద్ద షాప్స్ వాళ్ళు ఒక 50 లక్షలు 20 లక్షలు అలా కొంటే వాళ్ళకి ఏదో వర్త్, కానీ మనం తీసుకునే ఇంతోటి లక్ష 1,50,000 అమ్మాయి పర్చేజ్కి నిజంగా మాకు వచ్చింది కూడా ఏం కాదు.
అవును, మన వరకే అంత ఉండదు మ్యామ్.
కానీ అసలు ఆ జర్నీ చేసాము, ప్లస్ మనం కష్టపడి లోపల కూడా వెళ్ళామండి.
జర్నీ బాగా ఎంజాయ్ చేయొచ్చు, కష్ట నష్టాలు లోపలికి వెళ్ళాలి.
లోపల గల్లీలు గల్లీలు తినడానికి ఏముంది, ఊరికే చపాతి అది. అసలు ఏంటి పల్లెటూళ్ళు ఇంత వెనకబడి ఉంటాయా అలా అనిపిస్తుంది. కానీ ప్రతి ఇంట్లో మగ్గం, వాళ్ళ వృత్తిని అలా కొనసాగిస్తూ వస్తున్నారండి.
అవును,
ఇలాంటి విశేషాలు తనతో ఇంకొక ట్రిప్ వెళ్తే నాకు చాలా ఇదవుతాయి. నేను వెళ్ళినప్పుడు చెప్తాను. సరదాగా మన సబ్స్క్రైబర్లు బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఒకరు జాయిన్ అవ్వచ్చు, ఒకరికే ఛాన్స్ ఇస్తా.
అంతే, ఒకరికి ఛాన్స్.
చాలా బాగుంది.
ఇది మంచి గోల్డ్ స్పాట్ కలర్ అంటాం కదా మ్యామ్, ఒకలాంటి ఆరెంజ్, ఆరెంజ్కి గ్రే. ఇవి చాలా బాగుంటాయి కలర్స్ కట్టుకుంటే.
చాలా
ఇవి ఏంటంటే రెగ్యులర్గా కొంచెం ఈ బ్యాంక్ ఎంప్లాయీస్, డాక్టర్స్ ఇట్లాంటి వాళ్ళకి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్,
అది చెప్పేది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ అలా చెక్స్ హడావిడి కట్టరు కాబట్టి ఇలా చక్కగా తీసుకున్నా కూడా బాగుంది.
ఎక్కువసేపు ఉండాలి. ప్లస్ వాళ్ళు ఎక్కువసేపు క్యారీ కూడా చేయాలి కాబట్టి కంఫర్టబుల్గా ఉంటుంది.
అంటే ప్రొఫెషన్ బట్టి కూడా కొన్ని కొన్ని శారీస్ అనేది తప్పదమ్మా.
అవును అవును.
ఇది కూడా చాలా బాగుంది, మంచి డిఫరెంట్ గ్రీన్.
ఇది మంచి. దీనికి ఏంటంటే మ్యామ్ డిఫరెంట్గా బ్లౌజ్ కూడా హెవీగా ప్రింట్ ఇచ్చాడు, బ్లాక్ ప్రింట్ ఇలా ఇచ్చాడు.
ఓకే, ఆహాహా, చాలా బాగుంది.
రెగ్యులర్గా ప్లెయిన్ కాకుండా ఇలా ఇచ్చాడు.
ఎంత ఉంటుంది ఇది?
56
అంతేనా? 5600 అండి. Pure handloom tussar sarees with silk mark.
block print ఇచ్చాడు, Silk.
ఇది కూడా బాగుంది.
ఇది
ఇంతకుముందు మనం ఈ డిజైన్ లో వేరే ఎలిఫెంట్ గ్రే కలర్ చూసాము.
గ్రే చూసాం, అది చెక్స్ లో చూసాం మ్యామ్. ఇది ప్లెయిన్ అనమాట,
ఓకే, ప్లెయిన్. ఇది కూడా బాగుంది, సింపుల్ అండ్ క్లాస్.
క్లాస్.
నెక్స్ట్ సార్, ఈరోజు అన్ని వీడియోలో మేము Pure Handloom tussar sarees చూపించామండి.
Handloom tussar,
చాలా బాగుంది అసలు. అంటే కొత్త డిజైన్స్ లా ఉన్నాయి మనకి, రెగ్యులర్ డిజైన్స్ లా కాకుండా.
కొత్త డిజైన్స్ మ్యామ్.
ఇంకా ఏదైనా చీరలకు సంబంధించి మీకు డీటెయిల్స్ ఇంకేమైనా కావాలన్నా, వివరాలు కావాలన్నా కూడా మీరు మాధురితో మాట్లాడచ్చు. ఇప్పుడు తన కొత్త స్టోర్ అంటే తన ఓన్ హౌస్లో, అంటే అది రెంట్, ఇది ఓన్ హౌస్ కాబట్టి ఇక్కడ స్టోర్ లాగా ఏర్పాటు చేసుకుంది. ఇది మీకు చక్కగా మనకి ఫోరం మాల్
ఫోరం మాల్కి జస్ట్ 100 మీటర్స్ మ్యామ్, నడిచొచ్చేయచ్చు.
అంతే నడిచి వచ్చేసేయచ్చు. మెయిన్ రోడ్ మీదేలేండి.
మెయిన్ రోడ్కి, లోపల గల్లీలు కూడా కాదు
ఆ టవర్స్ చెప్పి దగ్గర ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది కదా.
ఇది. నేను ఎగ్జాక్ట్ అడ్రస్ చెప్తాను. ఫోరం మాల్ నుంచి 9th phase వెళ్ళే రోడ్లో ma'am, first U turn,
first యూటర్ ఈ అపార్ట్మెంట్ పేరు చెప్పు.
Maruti Plaza, flat number 202.
Maruti plaza అంటే చాలా మందికి తెలిసి ఉంటుందండి. మారుతి ప్లాజా నువ్వు ప్రతి వీడియోలో కూడా నువ్వు అలా చెప్పాలి.
అవును,
చెప్పగలిగితే ఏమవుతుంది, దగ్గర ఉన్న వాళ్ళకి అది ఆల్రెడీ తెలిసే ఉంటుంది, కానీ ఇంకా తెలియని వాళ్ళు ఉండొచ్చు కదా.
ఐడియా ఉంది, అదే ఉంటారు. అవును,
మర్చిపోయి జరీకోట ఎగ్జిబిషన్ ఎలా జరిగింది నేను అడగడం మర్చిపోయాను.
పర్లేదు మ్యామ్, బాగానే అయింది. వాళ్ళు వచ్చారు అండ్ 2 వీడియో షూట్ చేశాము. ఒక వీడియో మీ దాంట్లో పెట్టించమని అడిగారు. నేను సరే మేడంతో మాట్లాడి అది కూడా పంపిస్తానని చెప్పాను.
తప్పకుండా వ్యూవర్స్ కదా, మనం సపోర్ట్.
అది కాక వాళ్ళు ముస్లిమ్స్ కదమ్మా, రోజాలో ఉండి చేశారు ఆ రోజు ఎగ్జిబిషన్ డే అంతా. అందుకని ఇంక నాకే బాధ అనిపించి త్వరగా వైండప్ చేసి పంపించేశాను.
అంతే కదా.
వాళ్ళు డే అంతా వాటర్ తీసుకోకుండా ఇక్కడ అంత కష్టపడి
మరి చాలా ఇప్పుడు నాకు కూడానండి ముస్లిం సోదరుడే నన్ను డ్రాప్ చేస్తారు. పాప ట్రాఫిక్లో చాలా లేట్ అయిపోయింది.
చాలా లేట్ అయిపోయింది రోజు. అది
చాలా సారీ చెప్పాను ఆ అబ్బాయికి, ఎందుకంటే అది మార్నింగ్ నుంచి వాళ్ళు ఏం తినకుండా ఉంటారు, నైట్ వాళ్ళ ఏదో ప్రార్థన, నాకు ఇవన్నీ పూర్తిగా తెలియదు కానీ నక్షత్రం వచ్చాక తినడం అది.
ఈ టైం. అవును అవును మ్యామ్,
ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళి తినాలంట పాపం.
ఇంటికి వెళ్ళాలి, వాళ్ళు నమాజ్ చదవాలి, తర్వాతే వాళ్ళు తింటారు. అది ఫ్యామిలీ అందరూ
కేవలం నా వల్ల లేట్ అయింది పాపం, ట్రాఫిక్లో లేట్ అయిపోయింది. ఏం చెప్తాం, సారీ చెప్పాం, తప్పదు కదా.
అంతే కదా మ్యామ్. అవును,
సో అలా ఎగ్జిబిషన్స్ తను కొంచెంమంది వీవర్స్ని పట్టుకుని చేస్తున్నప్పుడు మీరు డైరెక్ట్ వెళ్ళి సపోర్ట్ చేస్తే కూడా బాగుంటుంది. డైరెక్ట్ వీవర్స్ కాబట్టి వాళ్ళకి ఒక హెల్ప్ చేసినట్టు కూడా అవుతుంది. మీకు నచ్చితేనే కొనండి, ఇందులో మనం బలవంతం పెట్టేది ఏమీ లేదు, మీరు చక్కగా చూసుకోండి.
అంతే అంతే మ్యామ్. ఏదైనా
అలా ఎప్పుడైనా వీవర్స్ ఎగ్జిబిషన్స్ చందేరి ఇలాంటివి పెట్టడం జరుగుతుంది. అలాంటివి ఉన్నప్పుడు నాకు తను చెప్తే నేను రీల్ ద్వారా నేను మీకు ముందుగానే తెలియజేస్తాను. మీరు చక్కగా వెళ్ళి దాన్ని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. ఎంతో దూరం నుంచి వాళ్ళు వస్తున్నారు పాపం, కొంచెం మనం వాళ్ళకి సపోర్ట్ చేయూతనిస్తే, అంటే ఎలాగో ఇష్టపడి కొనుక్కుంటాం షాప్స్కి వెళ్ళి, అలాంటప్పుడు ఒక్కసారి వాళ్ళకు కూడా ఒక చేయూతనిస్తే ఒక 500 తగ్గినా తగ్గినట్టే కదా. ఒకసారి ట్రై చేయండి. మరి ఇక ఈ చీరలో ఏదైనా నచ్చితే మీరు మాధురితోటి కాంటాక్ట్ అయ్యి మీ పద్ధతిలో మీరు వెళ్ళిపోవచ్చు. ఇక రెగ్యులర్గా మన నుంచి కూడా మాకు కూడా ఇస్తావు, ఈ ఛానల్లో పెట్టేసుకుంటావా?
లేదు మ్యామ్, మా అన్ని ఓన్లీ 2000 లోపు బడ్జెట్ మావి.
మంచి మంచి శారీస్ అన్ని మాకు ఇవ్వండి, మా సబ్స్క్రైబర్లు వెయిటింగ్లో ఉంటారు.
అంతే మ్యామ్.
ఓకే అండి, thank you so much.
Thank you.
మంచి కలెక్షన్ తోటి మళ్ళీ కలుస్తాను.